హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. కేసరియా టెక్స్టైల్ నుంచి మీకోసం లేటెస్ట్ అయిన కొత్త కలెక్షన్స్ తెచ్చాను. ఈ కలెక్షన్స్ గురించి చెప్పాలంటే ఎంత బ్యూటిఫుల్గా చాక్లెట్ కలర్లో వైట్ కలర్ కాంబినేషన్లో ముద్దు ముద్దుగా స్టైలిష్గా ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చేసారు. ఏం ఫ్యాబ్రిక్ అబ్బా ఆలోచిస్తున్నారా? షిఫాన్లో ప్రింటెడ్ పూనం sarees. ఈ రోజు తెచ్చిన కలెక్షన్స్ అన్ని మీకోసం ప్రింటెడ్ షిఫాన్ పూనం sarees చూపిపోతున్నాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇటువంటి ఒక వెరైటీస్ని మీరు పర్చేస్ చేసుకొని మీ బిజినెస్లో యాడ్ చేసి మంచిగా ప్రాఫిట్ చూడండి. అండ్ మీ చుట్టాలలో మీ అందరితో మీరు గిఫ్ట్ కానీ షేరింగ్ చేసుకోవచ్చు. ప్రింటెడ్లో క్రష్ ఫ్యాబ్రిక్, షిఫాన్ ఫ్యాబ్రిక్ అంటే చాలా యూనిక్ లుక్ అండి. 120 రూపాయల నుంచి 300 రూపాయలు పర్చేస్ చేసుకోవచ్చు. అప్పుడు చూసిద్దాం ఆ కలెక్షన్స్. ఒక్కొక్క వెరైటీలో మంచిగా బ్యూటిఫుల్గా కలెక్షన్స్లో ప్రింట్ ఉన్నాయి. సన్ఫ్లవర్ కోడ్ అన్నమాట. ప్రతి ఒక్క దాంట్లో మీకు వెరైటీస్ ఉన్నాయి. ఫస్ట్ ప్యాటర్న్ మీకు ఇలా బ్యూటిఫుల్ ప్యాటర్న్లో కుకీస్ కలర్లో మీకు ఆరెంజ్ కలర్ షేడ్లో ప్రింట్ వచ్చేసింది. క్రష్ షిఫాన్లో వచ్చేసింది. సన్ఫ్లోరల్ బేస్లో ఇచ్చేసారు. ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్స్లో మీరు చూడొచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ కానీ మీరు చూడొచ్చు. ఇటువంటి ఒక మరూన్ కలర్ షేడ్లో పీచ్ కలర్ కాంబినేషన్లో యూనిక్ అండ్ స్టైలిష్ ప్రింట్ ఇచ్చేసారు. ఇటువంటి లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ మీరు యాడ్ చేసుకోండి. క్యాషువల్ అయిన ప్రింట్లో గ్రే కలర్లో రామా కలర్ కాంబినేషన్లో unique and different latest design season to season ప్రతి ఒక్క కలెక్షన్స్లో మీకు ఇటువంటి కలెక్షన్స్ ఓన్లీ కేసరియా మ్యానుఫ్యాక్చర్స్ మీ బడ్జెట్లో ఇస్తున్నారండి. నెక్స్ట్ ప్యాటర్న్ గురించి చెప్పాలంటే ఎల్లో కలర్లో మినీ ప్రింట్లో రెడ్ కమ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. ఈ ప్రింట్ కావాలనే వాళ్ళు కానీ వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అంటాను. ప్రతి ఒక్క దాంట్లో మీకు సింగిల్ పీస్ లేదండి. నెక్స్ట్ పీస్ కానీ చూడండి, ఎంత బ్యూటిఫుల్ నేవీ బ్లూలో వైట్ విత్ లావెండర్ ప్రింట్లో ఇచ్చేసారు. అన్ని షిఫాన్లో క్రష్ డిజైనర్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారండి. మీకు ఇవన్నీ హోల్సేల్లో పర్చేస్ చేసుకోవచ్చు, సెట్ టు సెట్ అండి. మీరు ఒక పూనం sarees, డైలీ వేర్ sarees పెట్టి హోమ్ బేస్ బిజినెస్ చేయాలంటే లేడీస్కి ప్రింటెడ్లో టర్కీ సిల్క్ పెట్టొచ్చు, సాటిన్ పెట్టొచ్చు, షిఫాన్ పెట్టొచ్చు, క్రేప్ పెట్టొచ్చు, సింథటిక్, వెయిట్లెస్ చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అన్ని స్టేట్లో డిమాండ్ అండి నేను చెప్పినట్టుగా. అండ్ నెక్స్ట్ వెరైటీ కానీ చూడొచ్చు, మీకు మెజంతా కలర్లో బ్యూటిఫుల్ అయిన వైట్ కలర్లో బోల్డ్ ప్రింటెడ్ వచ్చేసింది. ఇది కానీ సన్ఫ్లవర్ కోడ్ అన్నమాట. మెజంతా కలర్ కాంబినేషన్లో ఇటువంటి ఒక లేటెస్ట్ అయిన వెరైటీస్ మీకు కావాలనే వాళ్ళు మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్ వచ్చేసి చెప్పాలంటే మెహందీ గ్రీన్ కలర్లో లైట్ గ్రీన్ కలర్లో మీకు ఇలా తోట ఇది గార్డెన్ టేక్ టు మీకు గ్రీన్ కలర్ మెహందీ గ్రీన్లో గార్డెనరీ షేడ్లో ప్యాటర్న్లో మీకు ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క యూనిక్ ప్రింట్, మినీ ప్రింట్ కావాలనే వాళ్ళకి స్కై బ్లూ కలర్లో డార్క్ బ్లూ కలర్ బార్డర్ ఇచ్చేసారు. ఎల్లో విత్ మీకు లావెండర్ మినీ ప్రింట్లో చిన్న ప్రింట్ లవర్స్కి ఇటువంటి ఒక చిన్న ప్రింట్ కానీ దొరికిపోతుంది. ప్రతి ఒక్క ప్రింట్లో మీకు యూనిక్ డిజైన్స్ ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ డార్క్ టొమాటో రెడ్లో 3 కలర్స్ కాంబినేషన్స్లో కానీ మన దగ్గర ఇటువంటి ఒక వెరైటీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లావెండర్ షేడ్ ఉంది, పీచ్ ఉంది, పింక్ ఉంది, టొమాటో రెడ్ కలర్లో. ఇవన్నీ చాలా అదరే కలర్స్ అండి. కాంట్రాస్టెడ్ కలర్స్లో కానీ కాంబినేషన్ ఉంది. మీకు రామా కలర్ ప్యాటర్న్లో నేవీ బ్లూ, డిమ్ బ్లూ ప్యాటర్న్లో కానీ ఇటువంటి ఒక యూనిక్ డిజైన్స్, లేటెస్ట్ కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవడానికి ఈ షిఫాన్ క్రష్ ఫ్యాబ్రిక్ బేస్లో డిజైనర్ ఫ్యాబ్రిక్ వెరైటీస్ మీరు ప్రింటెడ్ sarees వెంటనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇటువంటి ఒక డార్క్ ఆరెంజ్ కలర్లో కానీ షేడ్స్ చాలా ఉన్నాయండి. సో దీంట్లో కానీ మీకు డ్యామేజెస్ వస్తాయా, ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది బట్ట అని మీకు డౌట్స్ ఉంటాయి. క్వాలిటీ డౌటే లేదండి. మీరు ఒక బట్టల వ్యాపారం ఆల్రెడీ చేస్తున్నారు, డీలర్గా ఉన్నారు అనే వాళ్ళకి ఇటువంటి ఒక ఫ్యాక్టరీ ప్రైస్లో ఇస్తున్నారంటే మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి. ఒక 15,000 20,000 కానీ చాలండి. మనము ఒక అడ్వాన్స్ పేమెంట్స్ కానీ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. మనకి ఎటువంటి కలెక్షన్స్ కావాలి, కుర్తాస్ అయినా, sarees డిజైనర్ అయినా, బొటిక్ ఫ్యాన్సీ అయినా, కాటన్ sarees అయినా, కాటన్ ఫ్యాన్సీ అయినా, ర్యాపియర్ సిల్క్ అయినా, సిల్క్ వెరైటీస్ అయినా అన్నీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలానే మీకు పిల్లల నుంచి మెన్స్ కలెక్షన్స్ కానీ ఇస్తున్నారు. ఏ వెరైటీ కావాలో అన్ని వెరైటీస్ హోల్సేల్లో set to set, single piece లేదండి, డ్యామేజెస్ రావు. మీరు వీడియో చూసి ఏ కలెక్షన్స్ ఆర్డర్ ప్లేస్ చేస్తున్నారో అవే కలెక్షన్స్ వస్తాయి. కానీ ఒకసారి సూరత్ వచ్చేయండి కేసరియా టెక్స్టైల్. మీరు ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు. బ్రోకర్స్ ఎవరైనా పిలిస్తే అవాయిడ్ చేసుకోండి. లొకేషన్ వేసుకొని మీరే వచ్చేయండి. స్క్రీన్లో ఉండే నెంబర్లో కాంటాక్ట్ చేస్తే పికప్ డ్రాప్ ఫెసిలిటీస్ కానీ ఉన్నాయి. ఆన్లైన్ టీమ్ కానీ ఉంది మీకు తెలుగు, కన్నడ, ప్రతి ఒక్క లాంగ్వేజెస్ మాట్లాడి మీకు గైడ్ చేయడానికి. ఆన్లైన్లో లైవ్ వీడియో కాలింగ్ అని మీరు షాప్ చూపించి మీరు షాప్లో చూసి మీరు కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు sea services, cargo services international కానీ మిక్స్ చేసుకొని అడ్వాన్స్ పేమెంట్స్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. పాన్ ఇండియా సిఓడి ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు చూసిన ప్రింటెడ్ షిఫాన్ బేస్ శారీస్లో ఆర్డర్ ప్లేస్ చేసుకొని ఎంజాయ్ చేసుకోండి. మీ బిజినెస్ స్టార్ట్ చేసుకోండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యి కొంచెం కాంటాక్ట్ అవ్వండి. 7 రోజుల నుంచి 10 రోజుల్లో మీ స్టాక్ మీ దగ్గర వచ్చేసింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్తో. Website, social media pages follow చేసుకోండి. మర్చిపోకుండా కమెంట్స్లో చెప్పండి ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు, ఫాలో చేస్తున్నారని. మళ్ళీ కలుద్దాం కొత్త కలెక్షన్స్తో. అంతవరకు keep supporting me. Take care. Bye అండి.